నా సంపాదన, నా ఖర్చు, నువ్వు నీకేమిరా నొప్పి? నువ్వు.
Manchu Lakshmi లేటెస్ట్గా షేర్ చేసిన ఒక వీడియోలో నా మొబైల్లో కెమెరా క్లారిటీ బాగుంది, మ్యాట్ చాలా బాగా కనిపిస్తుంది అనేసి అన్నారంట. దానికి వేరే వాళ్ళు కామెంట్ చేస్తూ మీకు అంత మంచి మొబైల్ ఉందని, కెమెరా క్లారిటీ బాగుందని, మీరు గోల్డెన్ స్పూన్ అని అందరికీ తెలియాలా, మీరు డబ్బున్న వాళ్ళని అందరికీ ఇండైరెక్ట్గా చెప్తున్నారా అని కామెంట్ చేశారంట. దానికి రియాక్ట్ అవుతూ manchu lakshmi మాట్లాడారు. అలాగే నా డబ్బు, నా సంపాదన, నా ఇష్టం, నేను ఏ ఫోన్ కొనుక్కుంటే నీకేంట్రా నొప్పి, నువ్వేమన్నా డబ్బులు ఇస్తున్నావా అంటూ manchu lakshmi చెప్పుకొచ్చారు. ఇంకా నేను అనుభవించే ఈ సంపద ఎవరు ఇచ్చింది కాదు, మా నాన్నగారు మా అమ్మగారు నాకు ఎవరు ఏమి ఇస్తలేరు, నా ఓన్గా నేను సంపాదించుకొని ఖర్చు పెట్టుకుంటున్నాను. మా నాన్నగారు మమ్మల్ని అలాగే పెంచారు, ఇండిపెండెంట్గా పెరిగాము మేము అని చెప్పుకొచ్చారు. ఆడవాళ్ళంటే వంటగదికే పరిమితం కాదు, ఆడవాళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అలా అని వంట చేసే ఆడవాళ్ళు తక్కువ అనట్లేదు, వంట చేసుకోండి, పిల్లలను చూసుకోవడం తప్పు అనట్లేదు, కానీ ఆ రెండిటిపైనే బ్రతకండి అంటే అంటే మాత్రం చాలా తప్పు. ఆడవాళ్ళు అన్ని రంగాల్లో రాణించాలనేదే నా కోరిక. ఆడవాళ్ళు వంట చేస్తూ పిల్లలను చూసుకోవడం తప్పు కాదు, కానీ వాటితో పాటు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వారికంటూ ఒక టాలెంట్, ఒక కెరీర్ పరంగా చాలా ఉంటాయి. సో వారు ఏ విధంగా ఎదగాలనుకుంటున్నారో వారిని ఆ విధంగా ఎదగనివ్వండి. ఆడవారి టాలెంట్ని గుర్తించండి, వారికంటూ కొంచెం స్వేచ్ఛని కల్పించండి. ఆడవారంటే వంటగదికే పరిమితం కాదు, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వండి అంటూ manchu lakshmi పేర్కొన్నారు. మనకున్నది ఒకే ఒక చిన్న లైఫ్, ఈ లైఫ్ని అనవసరంగా వేస్ట్ చేసుకోవద్దు, టైం వేస్ట్ అస్సలు చేయొద్దు. కుట్ర కుతంత్రాలు పెట్టుకొని వారేమనుకుంటారో వీరేమనుకుంటారో అని అనుకుంటూ మన లైఫ్ని మనం వేస్ట్ చేసుకోవద్దు, మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి అంటూ manchu lakshmi పేర్కొన్నారు. Thank you for watching.